హాయ్ సబ్స్క్రైబర్లు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇంకొక కొత్త అంశంతో వద్దాం. అంటే ఇప్పుడు ఏమిటి, దసరా దసరా టైంలో మొన్నటి వరకు వర్షాలు పోయాయి. ఇప్పుడు ఏటి వస్తుంది? నేచురల్గా పుట్టకొక్కు మజ్రూమ్ వస్తుంది. అవి ఎతకడానికి వెళ్తున్నాం. చాలా మంచిది కదా, దొరకదు కదా మనకి సీజనల్లో, ఇప్పుడే దొరుకుతుంది. ఇప్పుడు వెతకడానికి వెళ్తున్నాం, చూద్దాం. చిన్న చిన్న ఉంటాయండి, ముందు కనిపించవు సాధారణంగా. అది తిని ప్రాప్తి ఉండాలి, అందరికీ కనిపించవు. అక్కడే ఉంటుంది కానీ కనిపించదు. ఒకేసారి విడిచేస్తుంది సరిగా టైంలో చూడకపోతే. ఉదయాన్నే లేచి వచ్చాం ఈ వీడియో తీయాలని, అంటే మీకు ఉపయోగపడుతుందని, మన సబ్స్క్రైబర్కి ఉపయోగపడుతుందని. తెల్ల తెల్ల వారుతుంది. అంటే ఇక్కడ పేపుతుందని గత సంవత్సరం పేపింది, అంచనాగా పెట్టుకొని ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఆరు అయింది, ఇంకా తెల్లవారుతుంది. మీకు ఉపయోగపడితే నాకు చాలు. అది లైక్ చేయండి, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇదిగోండి పలిచింది, చిన్న విడిచిపోతుంది అన్నమాట. ఇంకా ఇది ఇది చాలా మంచిదండి. ఇదిగోండి, ఇందులో విటమిన్ బి ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఫైబర్ అంటే పీచు పదార్థం. ఇది చాలా ఆరోగ్యం అండి. ఇది ఇదిగోండి, ఇది ఒకటి. ఇదిగోండి, ఇదిగో విడిచిపోయిందండి, చూడలేదు నిన్న. నిన్న సాయంత్రం అయితే బాగున్నాం, విడిచిపోయింది. బొగడగా ఉంటే ఇంకా బాగున్నాం, విడిచింది. బాగుందండి, వేళ వచ్చినందుకు బాగుంది. మీకు చూసే భాగ్యం ఉంది, నాకు పేపే భాగ్యం ఉంది. ఇది గుండెకి జబ్బు సంబంధించిన జబ్బులు నయం చేస్తుంది. ఇందులో ప్రోటీన్స్ ఉన్నాయి, కొలెస్ట్రాల్ ఉండదండి, కొవ్వు ఉండదు. ఇది మాంసం కన్నా మన ఎనిమిది వందల రూపాయలు కేజీ కొన్నా ఇది పద్నాలుగు రేట్లు ఎక్కువ. తర్వాత గుండె జబ్బులు రావు, కొలెస్ట్రాల్ అంటే కొవ్వు ఉండదు, ఇందులో పదార్థం ఉంటుంది. బాడీకి హెల్దీ, మటన్కి దీనికి ఇది ఎనమీ అంటారు, ఎనమీ కాదు ఇది వెజిటేరియన్.
అంటే ఎనవికి సంబంధించిన మూలకాలు ఉంటాయి అంతే. ఏదో కథ కథలు చెప్తారు, వినే ఉంటారు. ఏదో పేదరాశి పెద్దామని అత్త చూడకుండా మాంసం పుట్ట మీద పోసిందని, ఇది పురాతన మన పెద్దలు చెప్పేవారు. అదే పుట్టకొక్క కింద వచ్చిందని, ఇది ఎనవి అని బ్రాహ్మణులు వీళ్ళు కొందరు నాన్ వెజ్ తినకూడదు అనేది అంటారు. కాదు, అందరూ తినొచ్చు, అందరూ తినొచ్చు. ఇంకా ఉన్నాయండి కిందకి దిగాల రిస్క్. మీ గురించి దిగుతున్నాం, మీకు వీడియో చూపిద్దామని. మీ ఎక్కడైనా వదిలితే నేచురల్ వదిలితే మాత్రం దొరికితే వదలకండి. మామూలుగా పండిస్తున్నారు, కెమికల్స్ వేసి మన పుట్టకొక్క పండిస్తున్నారు ఫారంలోనే, దాని మీద ఇది వంద రెట్లు బెటరు. అర్థమైందండి. ఇంకా దీన్ని ఎలాగంటే ఎక్కువ దొరికింది అనుకోండి, ఎండబెట్టుకొని ట్రైబల్ ఏరియాలో అలాగే చేస్తారు, ఎండబెట్టుకొని పొడి చేసి కావాల్సినప్పుడు ఇది పౌడర్ కింద వాడుకొని కూరలో చేసుకుంటారు వాళ్ళు ట్రైబల్స్. అక్కడైతే ఎదురు కుక్కు అని కుక్కులు అంటారు అక్కడ ట్రైబల్ ఏరియా కుక్కులు, మనం పుట్టకొక్కు, అది వెదురు కొక్కు, చెట్లు మొదలు ఎండు మొదలు వస్తుంటాయి. ఓకే అండి, ఇవి మంచివే. అలాగని ఏది పెడుతుంది కదా, విషపురుగులు కూడా ఉంటాయి కొన్ని. దీన్ని మజ్రూమ్స్, ఇంగ్లీష్లో మజ్రూమ్స్ అంటారు, తెలుగులో పుట్టగొడుగులు అంటారు. ఓకే అమ్మా, వదలకండి, ఎక్కడున్నా సరే వదలకండి.
ప్రసాద్ నమధేయస్య పైడ్రాజ నమధేయస్య సహ కుటుంబస్య సపరివారస్య సహ మిత్రకస్య పైడిపాలగోత్రోద్భవస్య తాతారావు నమధేయస్య రాజేశ్వరి నమధేయస్య హేమంత నమధేయస్య స్వామినే నమః. అనుగ్రహ ప్రసాద కటాక్ష యోగ్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారం చేస్తున్న ప్రతి ఒక్కరు చెప్పండి. మమ క్షేమ విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ కామ్య అర్థ
బాగా అనిపించింది. ఓకే, ఇదిగోండి పుట్టకొక్కు మాకు ఇవాళ దొరికింది. నేచురల్ పుట్టకొక్కు, ప్రకృతి పరంగా వచ్చిన పుట్టకొక్కు. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు కొన్ని షాపుల్లో పెద్ద పెద్ద స్టోర్లో అమ్ముతారు, అది కృత్రిమంగా తయారు చేసే పుట్టకొక్కు. అది ఇంత క్వాలిటీ ఉండదు. అది ఇది క్వాలిటీ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అవి ఒక కెమికల్స్తో కలిపి అది పుట్టిస్తారు. ఎండి గడ్డి మీద, ఎండి పొలాల మీద నీళ్ళు చల్లి కొంత ప్రాసెస్ ఉంటుంది అది. ఇది మాత్రం ఇప్పుడు అవుతుంది. ఈ వారం పది రోజుల్లో మీకు ఇష్టలవిడిగా దొరుకుతుంది పుట్టకొక్కు. నేను వైజాగ్ వెళ్ళేటప్పుడు అయితే రోడ్ల మీద అమ్ముతారు కేజీ ఇంత అని చెప్పి. అది మాత్రం దొరికితే మాత్రం వదలకండి దయచేసి. ఇది బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. దీన్ని మాత్రం వదలకండి. నేచురల్ పుట్టకొక్కు mushroom. Okay, bye, all the best.
స్వామినే నమః. నిత్యం.